నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు ఒక మంచి హెల్దీ ప్రోటీన్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. అదే పొట్టి పెసరపప్పుతో వడలు. ఈ పొట్టి పెసరపప్పుతో వడలు చేయడానికి చాలామంది ఇబ్బంది పడుతుంటారు. అలా ఇబ్బంది పడకుండా చాలా సులువుగా ఇంట్లోనే మనం మంచి షేప్ తోటి గారెలను అయితే చేసేసుకోవచ్చండి. హెల్త్కి కూడా చాలా మంచిది. నూనె అస్సలు అంటే అస్సలు పీల్చదు. మరి ఈ పెసరపప్పు గారెలతో అల్లం చట్నీతో తింటే టేస్ట్ అయితే అదిరిపోద్దండి. సులువుగా మంచి షేప్ వచ్చేలాగా ఈ పొట్టి పెసరపప్పుతో గారెల్ని ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. చాలా చాలా కమ్మగా ఉంటాయి మినపప్పుతో చేసిన గారెల కన్నా. ఒక పావు కేజీ పొట్టి పెసరపప్పునైతే వేసుకున్నానండి. ఈ తవ్వ కరెక్ట్గా నాకు పావు కేజీ వస్తుంది. దీన్ని ముందే మనం 3-4 సార్లు కడిగేసుకుని తగినన్ని నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలండి. తర్వాత కడుక్కుంటే పొట్టు అంతా ఊడిపోతుంది. అలా పొట్టు ఊడిపోవడం వల్ల ఏమవుతుందంటే మనకి గారె అనేది సరిగ్గా రాదు. ఎప్పుడైనా పొట్టు పెసరపప్పుతో గారె చేసుకున్నప్పుడు జస్ట్ పై పైన అలాగా 2 సార్లు కడుక్కొని నీరంతటిని వంచేసుకోవాలన్నమాట. బాగా ఈ సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలు కట్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలు కట్ చేసుకోండి. తరుక్కున్న కొత్తిమీర, అలాగే తరిగి పెట్టుకున్న కరివేపాకు, ఒక 1 స్పూన్ జీలకర్ర అండి. ఒక మిక్సీ జార్ తీసేసుకొని పూర్తిగా నీళ్ళు వడకట్టేసుకున్న తర్వాత పప్పునంతటిని అందులో వేసేసుకొని చిన్న అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని తగినంత ఉప్పు వేసుకొని బరక బరకగా కాకుండా కొంచెం మెత్తగా రుబ్బుకోండి. మరీ బరకగా ఉండకూడదు, అలాగని మరీ మెత్తగా ఉండకూడదు అనమాట. చూసారు కదండి, మరీ బరక బరకగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలోని పిండిని ఎటువంటి వాటర్ వేయకుండా ఈ విధంగా ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే మనం పొట్టు అనేది పెసరపప్పుకు తీయలేదు కాబట్టి చక్కగా ముద్దగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలన్నింటినీ వేసేసుకుంటున్నాను. అలాగే తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, 1 స్పూన్ జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు దీని అంతటిని వేసేసుకొని బాగా కలుపుకోవాలండి కలిసేలాగా. పెసరపప్పులో కొంచెం ఉప్పు ఉన్నట్టు ఉంటుంది కాబట్టి మనం ఉప్పు అనేది ఫస్ట్ తక్కువ వేసుకోవాలి. తర్వాత మనకు కావాల్సినంత వేసుకోవచ్చు, సరిపోకపోతే. నాకైతే ఇంకొక హాఫ్ స్పూన్ అయితే పట్టింది. చూసారా ఎంత చక్కగా ముద్దలా అవుతుందో. ఇలాగా ఎన్ని గారెలైనా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనం పొట్టి పెసరపప్పుని దాని పొట్టు అనేది తీయకూడదు. పొట్టు తీసి రుబ్బారంటే ఆయిల్ పీల్చేస్తుంది. తర్వాత మనకి గారి షేప్ అనేది కూడా రాదు. చూసారా ఎంత చక్కగా షేప్ అయితే వచ్చేసిందో. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని కడాయికి ఎన్ని పడితే అన్ని వేసేసుకోండి. మీడియం టు హై పెట్టుకుంటూ అటు ఇటు కదుపుకుంటూ కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఎంతో కమ్మగా ఉండే పొట్టి పెసరపప్పుతో గారెలు అయితే రెడీ అయిపోతాయండి. చాలా చాలా బాగుంటాయి. మనం మినపప్పు గారెలు తింటుంటే కొంచెం ఎగట అనేది కొడుతూ ఉంటుంది. కానీ ఈ పొట్టి పెసరపప్పుతో మనం గారెలు తింటే అస్సలు అంటే అస్సలు ఎగటి కొట్టదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఈ గారెలు చేసినప్పుడు ముందే పప్పుని 4-5 సార్లు కడిగేసుకొని నానబెట్టుకొని తర్వాత నీరు వంచేసుకున్న తర్వాత కొంచెంగా అటు అటు చేతితోటి పప్పును కదుపుకుంటూ మొత్తం నీరంతా వంచేసుకొని రుబ్బుకుంటే మనం ఎన్నిసార్లు చేసినా కూడా పర్ఫెక్ట్గా ఈ గారెలు అనేవి వస్తాయండి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చేసినాయి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందామండి. ఫైనలీ మన పొట్టి పెసరపప్పుతో వడలైతే రెడీ అయిపోయాయండి. చాలా చాలా కమ్మగా ఉంటాయండి. తిన్న కొద్దీ తినాలి తినాలి అనిపిస్తూ ఉంటుంది, అంత బాగుంటాయి. మరి చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. అస్సలు నూనె పీల్చకుండా చక్కగా మంచి షేప్ తోటి పొట్టి పెసరపప్పుతో ఈ విధంగా గారెలు చేయండి. మీరు ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా చాలా బాగా వస్తాయి నేను చేసినట్టు చేశారంటే. మరి నేను చేసిన ఈ పొట్టి పెసరపప్పుతో వడలు రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నానండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. నేను మీ స్వప్న.